నా నమ్మకం మంచిది. నేను doctor Angaraj Singh, superintendent of this hospital, Guntur government general hospital. అందరు ఇక్కడికి రాండి దయచేసి. వాళ్ళందరినీ తీసుకురా ఇక్కడ పాపం వాళ్ళు కూర్చున్నారు. ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి, మీకోసం మేము అనే పద్ధతిలో పనిచేస్తున్నాం. నేను వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మనం ఉన్నది ఎమర్జెన్సీ క్యాజువాలిటీ ఏరియా. ఇక్కడ ఎమర్జెన్సీ పేషెంట్స్ ఎవరు వచ్చినా సరే, అంటే రోడ్ యాక్సిడెంట్ అయ్యి గాయాల పాలయ్యి తలకో ఛాతీకో పొట్టకో ప్రమాదకరంగా దెబ్బ తింటే చూస్తాము. ఇక్కడ అమెరికాలో ఇప్పుడు మనం మాట్లాడుకుంటే అక్కడ ఏ వైద్యం జరుగుతుందో ఆ వైద్యం, అలాంటి వైద్యం ఇక్కడ లోపల జరుగుతుంది. ఇలాంటి పేషెంట్ రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ హాస్పిటల్ అంతా పాడు చేసి వెళ్ళొద్దు. డస్ట్బిన్స్ పెట్టి వాటిలోనే మీరు తిన్నవి కొన్నవి అన్ని దాంట్లో వేయండి. బాత్రూమ్లు వాడేటప్పుడు లెట్రిన్లో అన్ని వేస్తున్నారు. ఇడ్లీ తిన్న పొట్టలు కూడా బా లెట్రిన్లో వేస్తే ఏమవుతుంది? అది బ్లాక్ అయిపోతుంది, పాడైపోతుంది. అది బాగు చేయించడానికి పది పదిహేను రోజులు పట్టచ్చు, లక్షల్లో ఖర్చు అవుతుంది. బాత్రూమ్లు వాడేటప్పుడు జాగ్రత్త వాడాలి. ఈ హాస్పిటల్ మీది కాబట్టి ప్రతి చోట మీరు బాధ్యతగా వ్యవహరించాలి. డాక్టర్లతోటి, నర్సులతో, సిబ్బందితోటి జాగ్రత్తగా మాట్లాడాలి, చక్కగా సహకరించాలి. అయ్యా నువ్వు లోపలికి వెళ్ళొద్దు అని అక్కడ ఎవరైనా అంటే వెళ్ళకుండా ఆగిపోవాలి. డిస్టెన్స్ పెట్టుకొని వాళ్ళని తోసుకొని వాళ్ళతో గొడవలు పెట్టుకొని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ చేసే ప్రతి విషయం కూడా మీ గురించి ఆలోచన చేస్తున్నాము. వాళ్ళు లోపలికి వెళ్ళొద్దు అంటే ఆగిపోవాలి. ఎందుకు ఆగిపోమన్నారు? లోపల ఎక్కువ మంది ఉన్నారు, ప్లేస్ లేదు, మీ పేషెంట్కే వైద్యం సమంగా అందదేమో భయంతో ఆగమంటున్నారు. ఇది మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. నేను అర్థమవుతుందని చెప్పింది. మీ అందరి కోసం పెట్టిన హాస్పిటల్ మమ్మల్ని వద్దంటావా? పొరపాటున చేయమమ్మల్ని. ఎందుకంటే లోపల ప్లేస్ సరిపోదు. మిగతా వాళ్ళు ఇక్కడ కూర్చోండి. మీ ప్రతి వాళ్ళకి ఒక స్లిప్ ఇస్తారు. రోగికి ఒక స్లిప్ లోపల ఉంటాడు. సపోజ్ సుబ్బారావు అనే పేషెంట్, వాళ్ళ తల్లి వచ్చింది, సుశీల అనే ఒక ఆమె వచ్చింది. ఆ సుశీలకి ఒక కార్డు ఉంటుంది చేతిలో. ఈ సుబ్బారావు లోపల, సుశీల ఇక్కడ. ఆ సుశీల అయితే లోపల పంపిస్తారు, ఇంకెవరు వచ్చినా పంపించారు. అర్థమైందా? ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్తే ఇంకా హాస్పిటల్ ఆ లోపల వాతావరణం ఉంటుందా? ఉండదు. ఒక సినిమా లాగా, చేపల మార్కెట్ లాగా ఉంటుంది. అలా కాకూడదని ప్రయత్నం చేస్తున్నాం. సో ఇవన్నీ మీరు సహకరిస్తే మీ హాస్పిటల్ అంత ప్రమాదకరమైనది. గడ్డి గడ్డి మందు తాగకుండా ఉండాలి. తాగిన తర్వాత నా చేతిలో అయితే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు పాప మీ తల్లి చెప్తుంది, వాళ్ళ పిల్లాడికి గడ్డి మందు తాగొచ్చాడు. ఎంత బాధగా ఉంది తెలిసి మాట్లాడితే కూడా లోపల బాధ. ఎందుకంటే మేము మేము రక్షించలేమో అని బాధ. అమ్మ చివరిదాకా ప్రయత్నం చేస్తాం, బతికితే అదృష్టం. ఆ దేవుడి దయ వల్ల బతికితే నీ నీ బతుకుతాడు, నువ్వు నీ పిల్లలు హాయిగా ఉండొచ్చు. అయితే గ్యారంటీ అయితే ఇవ్వలేము, ప్రయత్నం అయితే వంద పర్సెంట్ చేస్తాం. దానికి సంబంధించిన మందులు, డాక్టర్లు ఇక్కడ ఉన్నారు. ఆ ధైర్యం మాత్రం పెట్టుకో, ధైర్యం ఉంది, కళ్ళు పెట్టుకో, ధైర్యం ఉంది. నేను అన్నా నీకు ఎప్పుడైనా కావాలంటే ఇక్కడ ఈ డాక్టర్లు ఎవరున్నారు, మీ లోపల నర్సులు వీళ్ళందరూ ఉన్నారు.
బాగా డెవలప్ చేస్తున్నారని చెప్పండి. మీరు ఏం కావాలో చేయించుకోండి ఇక్కడ. అట్లనే మీరు ఇక్కడ చక్కగా సిబ్బంది నియమ సిబ్బందులు సహకరించి నియమ నియమాలు పాటిస్తూ చక్కగా ఉండండి. ఇక్కడ ఏం పాడు చేయరు, అర్థమైందా? ఎక్కడ నీళ్ళు అనుకో, ఈ నీళ్లు జాగ్రత్త వాడుకోవాలి. ఎక్కడ డస్ట్బిన్ ఉంటే దాంట్లోనే వేయాలి. ఎక్కడ పడితే పడేసి వెళ్ళిపోతే పాడైపోతుంది హాస్పిటల్. మీకోసం గుడ్డు కాదు, మా వార్డు కట్టిస్తున్నాను, కనీసం ఇరవై లక్షలు అవుతుంది. మరి పాడు చేసుకుంటే మీ డబ్బులే, గుర్తుపెట్టుకోండి, మీ డబ్బులే గవర్నమెంట్.